హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉండే బాలాజీ డైరీ ఫారంలో మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు, హెచ్ఎఫ్ జెర్సీ హోలిస్టన్ బ్రీడ్ ఆవులు అయితే దిగాయి. ఇవి పూట మీద 9-10 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఆవులు అయితే కలిగి ఉన్నాయి. రేట్ల విషయానికి వస్తే 60 నుంచి 1,10,000 వరకు అయితే రేట్లు అయితే ఉంటాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ హోలిస్టన్ బ్రీడ్లు అన్నీ కూడా సెకండ్ లాక్టివేషను. మొత్తం అన్ని కూడా రోజు మీద 20 లీటర్ల పాల కెపాసిటీ కలిగిన ఆవులు అయితే ఉంటాయి. వీరి ఫారంలో 365 రోజులు మంచి క్వాలిటీ బ్రీడెడ్ ఆవులు అయితే మెయింటైన్ చేసి డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్లకు మంచి ఆవులు అయితే వీళ్ళైతే సేల్ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళ దగ్గర మీరు రెండు పూట్ల పాలు పిండుకొని ఆవులైతే చెక్ చేసుకొని మీరు ఆవులైతే కొనుగోలు చేయవచ్చు. అలాగే సూడి ఆవులైతే మీకు నాలుగు రొమ్ముల్లో పాలు రాకపోయినా గుడ్లమాయి కానీ పక్కా గ్యారంటీ అయితే ఇస్తారు. మంచి సంక సందుగల ఆవులైతే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఎవరైనా కావాలనుకుంటే డైరీ ఫారం పెట్టదలుచుకున్న వాళ్ళు ఇలాంటి సెకండ్ లాక్టివేషన్ ఆవులు కొనుగోలు చేసినట్లయితే మంచి ఆధికమైతే మంచి పాల దిగుబడి అయితే వస్తాయి. చూశారు కదా, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు రైతులకు నమ్మకంతో అయితే ఇస్తూ ఉంటారు. గత 20 సంవత్సరాలుగా వీళ్ళు రైతులకు నమ్మకంతో అయితే మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీళ్ళైతే ఇస్తూ ఉంటారు. వీరి ఫోన్ నంబర్ అయితే మీకు వీడియోలో అయితే ఇస్తున్నాను. ఎవరన్నా కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేసి మీరు అక్కడికి వెళ్ళి రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని ఆవులు కొనుగోలు చేయవచ్చని బాలాజీ డైరీ ఫారం వాళ్ళు అయితే చెప్తున్నారు. చూశారు కదా, మంచి సంక సన్నుగల ఆవులు, ఫస్ట్ ఈత సెకండ్ ఈత గల ఆవులు అయితే ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే వీరి దగ్గర నాలుగు ఆవులు కొన్న వాళ్లకు ఫ్రీగా అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. ఎక్కడికైనా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా కూడా డీజిల్ మాత్రం పెట్టుకోవాల్సి ఉంటుంది. వెహికల్ మాత్రం ఫ్రీగా అయితే మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తారు. చూశారు కదా, మంచి Holstein HF patches breed ఆవులు అయితే వీరి దగ్గర అయితే మంచి ఆవులు అయితే 365 రోజులు లభిస్తాయి. మీకు ఎలాంటి డోకా లేదు. ఎవరన్నా కొనదలుచుకుంటే ఇలాంటి ఆవులు డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు తీసుకుంటే మంచి ఆధికం అయితే వస్తుంది. మీకు ఎలాంటి రిమార్క్ రాకుండా వీళ్ళైతే చూసుకుంటారు, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానీ పాల విషయంలో కానీ. చూశారు కదా, మంచి సంక సన్ను గల పొదువు ఉన్న ఆవు, మంచి కలర్ గల ఆవు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. రేట్ల విషయానికి వస్తే మీరు అక్కడికి వెళ్ళి ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు.
ప్రస్తుతానికైతే 60,000 నుండి 1,10,000, 1,20,000 వరకు అయితే రేట్లు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి మీరు ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు. మంచి పొదువున్న ఆవులు, మంచి సాధు జాతి గల ఆవులు అయితే వీరి ఫారంలో 365 రోజులు లభిస్తాయి. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. రైతులకు నమ్మకంగా అయితే గత 20 ఏళ్ళుగా వీళ్ళైతే ఇస్తున్నారు. ట్రాన్స్పోర్ట్కి ఎలాంటి డోకా లేదు, ఫ్రీగా హోమ్ డెలివరీ చేస్తారు. డీజిల్ మాత్రం నిమిత్తం పెట్టుకోవాల్సి ఉంటుంది. వీరి దగ్గర హెచ్ఎఫ్, హోలిస్టన్, జెర్సీ, డెన్మార్క్ ఆవులు అయితే ఉంటాయి. మీరు పాలు పిండుకొని ఆవులు చూసి కొనుగోలు చేసుకోవచ్చు. సూడి ఆవులు కొనేటట్టయితే 4 రొమ్ముల పాలు రాకపోయినా గుడ్ల మాయకు కానీ పక్కా గ్యారంటీ ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి బ్రదర్కు వీడియోలో స్క్రీన్ మీద నంబర్కి అయితే కాల్ చేయండి. ఎనీ టైం అవైలబుల్గా అయితే వీళ్ళైతే ఉంటారు అనమాట. చూశారు కదా, మంచి పొదువున్న ఆవులైతే వీరి దగ్గర డైరీ ఫారంలో రోజు 20-30 ఆవులైతే ఉంటాయి. వీళ్ళు ఒంగోలు, తెలంగాణ, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, వైజాగ్ తదితర ప్రాంతాలకైతే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. రైతు కొనుగోలు చేయడం అయితే జరిగింది. చూడండి, వీరి నంబర్ అయితే ఇస్తున్నాను. వీరి ఫారానికి వెళ్ళి ఆవులు అయితే చూసి కొనుగోలు చేసుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్ కాల్ చేయండి. ఎవరన్నా ఆవులు కానీ, ఎద్దులు కానీ, గొర్రెలు కానీ, పొట్టేళ్ళు కానీ అమ్మదలుచుకుంటే మన ఛానల్కు వీడియో వాట్సాప్లో అప్లోడ్ చేయండి. ఓకే, మరి బాయ్, బ్రదర్ కాల్ చేయండి.